Hi viewers, Anakapalli జిల్లా వి మాడుగుల మండలం గాదిరాయి ప్రాంతం విలేజ్. వర్షాలు పడుతున్నాయి, ఉరుములు మెరుపులు. భవానీ శంకర్ అనే కుర్రాడు తన యొక్క పూరిపాకలో ఒక రేకుల షెడ్లో ఉండి మొబైల్లో గేమ్ ఆడుకుంటున్నాడు, ఫోను ఏదైనా మెసేజ్ ఏమైనా చూస్తున్నాడు, ఏదైనా సంథింగ్ లేదంటే మొబైల్ ఆపరేట్ చేస్తూ ఉన్నాడు. అతను ఉన్నదానికి నియర్ బై ఇంకొక పూరిపాక లాంటిది రేకుల షెడ్, దాని మీద పిడుగు పడింది. పిడుగు కొంచెం దూరంగా ఉన్నా సరే అట్రాక్ట్ చేసి మన ఆ ప్రమాదం గురయ్యేలా చేసేది. బట్ అన్ఫార్చునేట్లీ దగ్గరే ఉన్నాడు. అంటే ఇతనున్న పూరిపాక మీద ఇతను రేకుల షెడ్ మీద పడలా, పక్కన పడింది, కానీ దీనికి దగ్గరలో ఉంది. దాంతో పిడుగంటే ఏంటి, అది ఎలక్ట్రిక్ షాక్, అది కరెంట్, అది రుణావేశం అది. అంటే ఆ కరెంట్ అన్నది ఏమైందంటే ఈ మొబైల్ త్రూ ఇది అట్రాక్ట్ అయ్యి ఆ హై వోల్టేజ్ కరెంట్ దీనికి కొట్టింది. Then ఇమీడియట్గా అతనికి బాడీ అంతా షాక్ కొట్టేసింది. ఇమీడియట్గా అరుపుల మీద దానికి చూసేసి వాళ్ళు చుట్టుపక్కల ఆసుపత్రి పట్టుకెళ్ళారు. అప్పటికే చనిపోయాడయ్యా అన్నారు. సో నేనే అంటుంది ఏంటంటే వీడియోకి ఇంటెన్షన్, దయచేసి మీరు వర్షం పడుతున్నప్పుడు మొబైల్ ఫోన్ని దయచేసి వాడకండి. వర్షం పడుతున్నప్పుడు మొబైల్ ఫోన్ ఛార్జింగ్ కూడా పెట్టకండి. ఉరుములు మెరుపులు ఉన్నారంటే మొబైల్కి వీలైతే దూరంగా ఉండండి. అసలు మీ ఒంటిలో మీ దగ్గర కూడా ఉంచుకోవద్దు, దాన్ని సిన్సియర్ రిక్వెస్ట్. తర్వాత ఈ వర్షాలు పడుతున్నప్పుడు మీరు ఎక్కడన్నా ఆగినప్పుడు ఆగేది చెట్టు కింద మాత్రం ఆగకండి, చాలా చాలా ప్రమాదం. ఈ ఉరుములు అన్నవి ఏవైతే ఉన్నాయో, పిడుగులు అన్నవి ఏవైతే ఉన్నాయో, ఆ పిడుగులు పడేది ఎత్తైన ప్రాంతం మీద పడతాయి. పొలాల్లో కూడా చెట్టు కింద ఎవరైతే ఉంటారో పాపం ఆ చెట్టు మీద పడ్డప్పుడు వాళ్ళ మీద పడిపోయింది. అండ్ పొలంలో మీరు ఉన్నారు, పని చేస్తున్నారు, వర్షం పడుతుంది అనుకున్నప్పుడు ఫస్ట్ మనకి లైట్ వచ్చింది. అంటే కాంతి వేగం అన్నది ఏదైతే ఉందో ధ్వని వేగం కన్నా ఇది ముందు. అప్పుడేంటి, లైట్ వెలాసిటీ సౌండ్ వెలాసిటీ కన్నా ఎక్కువ ఉంటుంది కాబట్టి ముందు మనకి కాంతి వచ్చింది, మెరుపు అంటే పిడుగు పడబోతుంది. అది మీకు ఎక్కువ మెరుపు వచ్చింది అంటే అక్కడ పిడుగు పడబోతుందంటే మీరు ఇమీడియట్గా నేల మీద పడుకుండిపోయండి. అప్పుడు మీరు ఎత్తుగా ఉండరు. దాన్ని అది ఏం చేసింది, ఎత్తుకున్న ప్రాంతం ఏదైతే అది చూసుకుని అటు వెళ్ళిపోయింది. అది ఆ పిడుగు అన్నది ఏంటంటే రుణావేశం, అది ఎలక్ట్రాన్స్ ఉంటాయి అందులో. దాన్ని అది పాజిటివ్ ధనావేశం అక్కడ చూసుకుంటుంది అది.
సార్ సైన్స్ వద్దు, నేను మామూలుగా చెప్తున్నా. వర్షాలు పడుతున్నప్పుడు రైతులు కానీ మిగతా ఎవరైనా సరే చెట్ల కింద మాత్రం పోకండి. ఓపెన్ ప్లేస్లో మీరు ఉన్నారనుకుంటే అక్కడ మెరుపు వచ్చింది, నెక్స్ట్ ఉరుము పిడుగు పడబోతున్నాను మీకు అనిపిస్తే ముందు నేల మీద పడుకుని పోయండి. అండ్ మొబైల్ ఎట్టి పరిస్థితుల్లో దయచేసి మాట్లాడుతూ మాత్రం వర్షాకాలంలో మీరు అటు ట్రావెల్ చేయటాలు, ఇంట్లో ఉండి వర్షాలు పడుతున్నా సరే మాట్లాడతారు చేయకండి, చాలా ప్రమాదం అది. ఛార్జింగ్ కూడా పెడితే చాలా ప్రమాదం. తర్వాత చాలామంది రీల్స్ చేస్తూ ఉంటారు. నేను నెక్స్ట్ అటాచ్ చేస్తాను చూడండి. బీహార్లో సీతామఢి సీతాఫడి ఏరియాలో వర్షం పడుతుంది, ఉరుములు మెరుపులు వస్తున్నాయి. ఆ పిల్ల రీల్స్ చేస్తానికి నించుంది బయట, ఈలోపు షూట్ చేస్తాడు అక్కడ. ఏకంగా అది వచ్చి ఈమెకి నీరు ఉన్నటువంటి ఒక వేరే బిల్డింగ్ మీద పడింది. దెబ్బకి మొత్తం మంటలు చెలరేగాయి. అదే ఈమె మీద పడితే ఏంటి సంగతి? సో వర్షాలు పడేటప్పుడు పిచ్చి పిచ్చిగా రీల్స్ చేయటాలు, అడ్డదిడ్డంగా ఫోన్లు మాట్లాడుతూ ఫోన్లతో ఆటలాడుతూ ఇలా చేయొద్దండి. It's my sincere request.